ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం దీపాలు ఎన్ని ఒత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటున్నాం. ఈ వీడియోలో 11 ఒత్తులతో దీపాలతో, అంటే 11 ఒత్తులతో దీపాలు వెలిగిస్తే, దీపారాధన చేస్తే కలిగే లాభాలు తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకొని మీరు 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే నాతో మాట్లాడాలనుకునే వారు మిత్రులు ఎవరైనా సరే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే 9440593655 ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే తాంత్రిక వస్తువులు, పూజా వస్తువులు కావాల్సిన వారు మన వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగింది, అక్షయనిధి మార్ట్. మీరు వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. మనం ఈరోజు ఈ వీడియోలో 11 ఒత్తులతో ఈ దీపారాధన చేస్తే కలిగే లాభాలు తెలుసుకుందాం. 11 ఒత్తులకు ఆదిదేవుడు ఇంద్రుడు. సాధారణంగా సోమవారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు వెలిగించాలి. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాలందు బ్రాహ్మీ ముహూర్త సమయంలో ఇది వెలిగించడం శ్రేష్టం. అలాగే ఈ దీపారాధన వలన 1000 అశ్వాలని, 1000 గోవుల్ని బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితం కలుగుతుంది. చూడండి ఎంత అద్భుతం. దీపంలోనే పరబ్రహ్మ స్వరూపం అంటే అర్థమేం చాలామంది తెలియదు. దీపాలంటే భయము, ఒత్తులంటే భయము, ఓ రకరకాల కాన్సెప్ట్స్ ఉంటాయి. 11 ఒత్తులతో వెలిగిస్తే ఇటువంటి లాభాలు ఉన్నాయని మన పెద్దలు చెప్పారు. నేను మీకు ప్రతిదీ కూడా ప్రూఫ్ ద్వారా చెప్తున్నాను. ఇది మీరు ప్రయత్నం చేయండి. అంత అద్భుతమైన ఫలితం దీపం వల్ల వస్తుంది. అంటే దీపం సాక్షాత్తు స్వరూపం, పరాదేవత సాక్షాత్తు, అది గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఒక ఒత్తిని మనం రుద్రుడిగా భావిస్తాం, అంటే శివుడిగా ఏకవత్తిని భావిస్తాం. అంతేగాని మనం చాలామందికి ఏంటంటే అనుమానాలు ఉంటాయి. 11 అంటున్నారు, 2 సరిపోతాయి కదా, మన సొంత లెక్కలేస్తాం. అలా మీరు ఆలోచించకండి. చెప్పింది చెప్పినట్టుగా ప్రయత్నం చేయండి. శాస్త్రంలో ఉన్నదాన్ని మనం పాటిద్దాం. సొంత ప్రయత్నాలని, సొంత పైత్యాలని మనం వీటిలో చొప్పించవద్దు. అలా చేస్తే మనం మన చావుని, మన సమస్యలని మనమే కోరి ఏరి తెచ్చుకుంటాం. ఇప్పుడు ఒక ఒత్తిని రుద్రుడిగా భావించాం మనం, అంటే వెలిగించేటప్పుడు. అంతేగాక దీనివలన వెంటనే సత్ఫలితాలు కూడా కనపడతాయి. అంటే 11 ఒత్తులతో త్వరగా ఫలితాలు వస్తాయి. ఎవరైతే పరిశోధన చేస్తారో వారికి ఈ దీపారాధన అద్భుతంగా పనిచేస్తుంది. దీనివలన పరిశోధకుడు, భయరహితుడు, అంటే భయం లేనివాడు అవుతాడు. అంతేకాకుండా మనసులో గల ఆలోచనలు ఆచరణలో పెట్టాలి అంటే 11 ఒత్తులు దీపారాధన చేయమని శాస్త్రం చెప్తుంది. అలాగే ధ్యానం అంటే మామూలుగా ధ్యానం చేసేవాళ్ళు, చాలామందికి మనసు నిలకడగా ఉండదు. అలాంటి వారికి ధ్యానం చేయాలి అనుకునేవారు ధ్యానం చేయలేకపోతే దీన్ని వెలిగించి మీరు ధ్యానం చేయండి. మీకు ఖచ్చితంగా మీ మనసు నిలబడుతుంది. వేల ఆవుల్ని దానం చేసిన ఫలితం ఈ దీపారాధన వల్ల కలుగుతుంది. అలాగే మాంగళ్య దోషం, ఈ మాంగళ్య దోషం ఉన్నవారు ఇది వెలిగించడం వల్ల ఆ దోషం తొలగిపోతుంది. అలాగే దీన్ని ఏకాదశి రుద్రులు స్వరూపంగా భావిస్తారు మరియు వీరభద్రుని స్వరూపంగా కూడా ఈ దీపాన్ని భావిస్తారు. అలాగే ముఖ్యంగా ఇంద్ర స్వరూపంగా కూడా దీన్ని భావించి దీపారాధన వెలిగించడం వల్ల ఫలితాలు ఉంటాయి. దీనికి ప్రత్యేకంగా అంటే ఏ గ్రహము పాలించడం లేదు. అంటే 9 దీపాల వరకు మాత్రమే గ్రహాల యొక్క పాలన ఉంది. 9 తర్వాత నుండి లేదు అని అర్థం. అలాగే దీనికి మనం ధ్యానం చేయడానికి, జపం చేసే సమయంలో కూడా ఈ దీపారాధన వెలిగించవచ్చు. దీనిని రుద్రస్వరూపంగా భావిస్తారు. ముఖ్యంగా స్త్రీలకు చాలా ఉపయోగకరంగా ఈ దీపారాధన ఉంటుంది. వారి వైవాహిక జీవితంలో అదృష్టము, దీర్ఘ సుమంగళితత్వము ప్రసాదిస్తుంది. చూడండి, ఖర్చు పట్టకుండా ఈ దీపారాధన వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ దీపారాధన వల్ల వైవాహిక జీవితంలో సౌభాగ్యము, సంతోషము కలుగుతాయి. పూర్వకాలంలో ఋషిపత్నులు ఎక్కువగా ఈ దీపాన్ని వెలిగించేవారు అని శాస్త్రం చెప్తుంది. ఈ 11 ఒత్తులు దీపారాధన చేయడం వల్ల ధైర్యము, నమ్మకం కలుగుతాయి. అలాగే సంపద, జ్ఞాన సమృద్ధి కలుగుతుంది. స్త్రీలకు సిరి సంపదలు, సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మనిషికి కాస్త ఉదార స్వభావం కూడా కలుగుతుంది. అంటే పోనీలే అంటే ఎవడన్నా ఏదన్నా కానీ వదిలేసే స్వభావం కూడా కలుగుతుంది. దీన్ని పురుషులు వెలిగించడం వలన 1000 యజ్ఞాలు చేసిన ఫలం కలుగుతుంది. ఒక్కసారి చేయండి. ఈ కార్తీక మాసంలో ఒక్కసారి చేస్తే 1000 యజ్ఞాలు చేసిన ఫలం కలుగుతుంది. శాస్త్రం చెప్పే మాటది. అలాగే ఈ దీపారాధన వలన రక్తపోటు తగ్గుతుంది. స్త్రీలకు గైనకాలజీ అంటే మనకి పొట్టకు సంబంధించిన ఇబ్బందులతో పాటు గర్భ సంబంధ వ్యాధులు ఏదన్నా ఉన్నా వాటిని రానివ్వదు అని శాస్త్రం చెప్తుంది. ఈ దీపారాధన చేయడం వల్ల అశ్వమేధ యాగ ఫలం కూడా లభిస్తుంది. స్త్రీలు దీన్ని వెలిగించడం వల్ల మగ సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. మగ సంతానం గురించి ఆలోచించేవారు ఈ దీపారాధన వల్ల మగ సంతానం కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. అలాగే ఈ దీపారాధన వల్ల మనసు ప్రశాంతంగా ఉండి అంతిమ దశ యందు పరమయోగి అవుతారు ఈ దీపారాధన చేయడం వల్ల. అంతేగాక అనంత పుణ్యఫలాన్ని, సకల శుభాల్ని ఈ దీపారాధన కలగజేస్తుంది. ఎంత అద్భుతం చూడండి, 11 ఒత్తులతో ఇంత అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మీరు ప్రయత్నపూర్వకంగా ఈ వీడియో చూసేవారు ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి, మీ వాట్సాప్ గ్రూప్లో, ఫేస్బుక్ గ్రూప్లో షేర్ చేయండి. ఇది చేయటం వల్ల అంటే ఈ దీపారాధనల వల్ల కోట్ల రూపాయలు ఖర్చులు మీకు మిగులుతాయి. అది గుర్తుంచుకోండి. ఏ జాతకులు, ఏ నక్షత్ర జాతకులు ఏ దీపారాధన చేయాలో ముందు ముందు చెప్తాను, అన్నీ చెప్తాను, పూర్తిగా చెప్తాను. ఈ సబ్జెక్ట్ని పూర్తిగా మీకు తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో 12 ఒత్తుల దీపారాధనతో కలిగే లాభాలు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఒక మాట చెప్తాను, అన్ని దీపారాధన చెప్తున్నారు బాగానే ఉంది గురుగారు, అన్నీ చేయాలా? మీ ఓపిక. ఒకటి నుండి మీరు ఎన్ని అయినా చేయవచ్చు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను మిగతా 10 వీడియోలు లింక్స్ కూడా ఇస్తాను, వాటిని కూడా మీరు చూడండి. మీరు వీటిని ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ని రాసుకోండి అవసరమైతే. నేను షార్ట్ వీడియోలో కూడా ముందు ముందు చెప్తాను, ఈ పాయింట్స్ కూడా చెప్తాను. కాకపోతే ఏంటంటే మీరు ప్రయత్నపూర్వకంగా ఎన్ని లాభాలు కలుగుతాయో, ఎటువంటి అనారోగ్య సమస్య నుంచి బయటపడాలో మీకున్న సమస్యలు బట్టి ఈ దీపారాధన చేయండి. రెగ్యులర్గా చేయవచ్చు, అకేషన్గా అంటే పర్వదినాలప్పుడు కూడా చేయవచ్చు. ఏ ఏ సమయాల్లో కూడా చేయాలో శాస్త్రంలో క్లియర్గా ఉంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, మంచి ఫలితాన్ని పొందండి. ఆ పరాదేవత అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా విజయం కలగాలని, మీరు దీపారాధన చేసి ఫలితం పొందాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.